రామరాజ్యమును స్థాపన చేయగ నడుం బిగించిన యోధునిగా అఫ్జల్ ఖానును
దయచేసి ప్రబంధకులు కాని వారందరూ వేదిక దిగిపోవాలి. ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే పైన ఉండండి. మిగతా కార్యకర్తలందరూ దయచేసి కింద దిగిపోండి. మీ వద్ద ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు నిలబడద్దు, ఒక పక్కనే నిలబడాలి. పారాయణల కోసం ఏర్పాటు చేసిన ఆ గాలి పంతాలకు అడ్డు ఉండొద్దు.
ముసలులు కూడా ఇక్కడ ఉన్నారు. మేము ఇందాక వస్తుంటే చూసాం, కర్ర పట్టుకుని నడిచేటటువంటి ఎనభై సంవత్సరాలు దాటినటువంటి మాతృమూర్తులు కూడా అలా వంగుతూ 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 నడిచి వస్తున్నారంటే మీలో ఉండేటటువంటి ఆలయాల పైన మీ శ్రద్ధ, ఆలయాలకి రక్ష, ఇది వర్ధిల్లాలి అని ముందుగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆలయాల గురించి చాలా మాట్లాడారు, ఇప్పటిదాకా మీకు చాలా చెప్పారు. మేము మిమ్మల్ని రెండు సామాన్యమైన మాటలు అడుగుతాం, మీరు సమాధానం చెప్పాలి.
ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ.
పైన కానీ మాకు అపారమైనటువంటి నమ్మకాలు ఉన్నాయి. ఈ దేశంలో పుట్టాం, ఈ దేశంలో బ్రతుకుతాం, ఈ దేశంలోనే శాశ్వతంగా కలిగి కలిసే ఉంటాం మనం గమనించుకోవాలి. అలాగే మన రిజర్వేషన్లు అనేవి మీకు స్పష్టంగా నేను ఒక విషయంలో చెప్తానండి. ఎండోన్మెంట్ విషయాలలో, ఎండోన్మెంట్ టెంపుల్స్ లో కూడా అనేక రకాలైనటువంటి ఎండోన్మెంట్ టెంపుల్లో హిందువులైనటువంటి ఎస్సీలకి మాత్రమే, ఎస్టీలకి మాత్రమే ప్రాధాన్యత కల్పించండి. అక్కడ జరిగేటువంటి కమిటీల్లో కూడా హిందువులకు మాత్రమే మనం ప్రాధాన్యత కల్పించాలి. ఎందుకంటే అన్య మతస్థులకి చాలా చోట్ల కూడా ఇస్తున్నారు. ప్రభుత్వ అధికారులకి ఒకటే చెప్తున్నాను, కొన్ని విషయాలు గమనించాలి మనం. రిజర్వేషన్లు ఏ ప్రాతిపదికన వర్తిస్తున్నాయో మీకు అందరికీ అవగాహన ఉంది కాబట్టి.
కేవలము విష్ణుమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పేట. ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం అయ్యి ధర్మ రక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతుంది. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. నిన్న మధ్యాహ్నం.